అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా భారీ షాకింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక జనవరి నుంచి కూడా వీళ్ళందరికీ కూడా ఇవి రద్దు చేస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ముఖ్యంగా ఈ పింఛన్ల తనిఖీని జనవరి నుంచి ప్రారంభించి మార్చి లోపు పూర్తి చేసి వీరి పెన్షన్లని కూడా రద్దు చేయబోతున్నారు. అలాగే వీరికి కార్డులు కూడా రద్దు చేస్తున్నారు. ఇక జనవరి నెల పెన్షన్లలో చాలా మార్పులు అయితే చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఇప్పటికే ఒకరోజు ముందుకు పెన్షన్ ఇస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం చాలా జాగ్రత్తగా అనర్హులను ఈ లిస్ట్ నుంచి తొలగించి పెన్షన్లు పంపిణీ అయితే చేస్తుంది. అలాగే కొత్తగా స్పౌస్ పింఛన్లు కూడా మంజూరు కావడం జరిగింది. ఇక ఈ పింఛన్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. ఇక ఈ జనవరిలో ఎవరికి పింఛన్ రాదు అంటే ఎవరికి పెన్షన్ రద్దు చేస్తున్నారు, ఇంతకీ ఈ కార్డులు ఎందుకు రద్దు చేస్తారు వీరికి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలను అయితే అందిస్తాను. దయచేసి జనవరి నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా తప్పకుండా ఒక లైక్ వేసుకోండి. ఈ విధంగా ఉంటుంది లైక్ బటన్, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి. ఎంతమంది లైక్ చేస్తారో చూద్దాం, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. దీనితో పాటుగా చాలా మంది ఏంటంటే వీడియోను చూడట్లేదండి చివరి వరకు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోద్ది. వీడియో కిందనే ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది లైక్ సింబల్. తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి, మిస్ అవ్వకూడదు, ఏ అప్డేటు కూడా మీకు తెలియకుండా ఉండకూడదు అని అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు బ్లాక్ కలర్లో ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కితేనే మరిన్ని అప్డేట్స్ను, మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెల పింఛన్ల పంపిణీ హడావిడైతే మొదలైపోయింది. ఈ నేపథ్యంలోనే జనవరి నెలలో కొంతమందికి గుడ్ న్యూస్ ఉంటే కొంతమందికి బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా వీరి పింఛన్లను 3 నెలలలోపు తనిఖీ చేసి పూర్తి స్థాయిలో వీరి పింఛన్లన్నీ కూడా రద్దు చేయబోతోంది. ఇప్పటికీ పింఛన్ల తనిఖీని తాత్కాలికంగా నిలిపినప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ కూడా పింఛన్ల తనిఖీ జనవరి 1 నుంచి ప్రారంభమవుతుంది. మార్చి 30 వరకు కూడా, అంటే 3 నెలలు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఈ 3 నెలలు కూడా తనిఖీ అనేది చేసి వారి పింఛన్లను పూర్తిగా రద్దు చేస్తారు. ఇక అంతేకాకుండా వీరికి సంబంధించిన ఈ కార్డులు కూడా రద్దు చేయబోతున్నారు. ఈ కార్డు ఉంటేనే మీకు పింఛన్ వస్తుంది, ఈ కార్డు లేకపోతే మీరు పింఛను తీసుకునే అవకాశమే ఉండదు. ప్రభుత్వమే ఈ యొక్క కార్డులను రద్దు చేస్తుందన్నమాట. ఇక ఏ కార్డులను రద్దు చేస్తున్నారు ఏంటనేది చూస్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే జనవరి నెల పింఛన్ల హడావిడైతే మొదలైంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క జనవరి నెల పింఛన్లలో అంటే 1వ తారీఖున ఆప్షనల్ హాలిడే ఉన్నందువల్ల ఒకరోజు ముందుకైతే పెంచడం జరిగింది జనవరి నెల పింఛన్లను. అంటే డిసెంబర్ 31వ తారీఖునే ఈ యొక్క పింఛన్లను పంపిణీ చేయడానికైనా ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కొంతమందికి పింఛన్లు వస్తాయి, కొంతమందికి పింఛన్లు రావన్నమాట. అంటే డిసెంబర్ 9, 10 తారీఖుల్లో ఎవరికైతే పింఛన్ల తనిఖీ జరిగిందో, ఎవరైతే నోటీసులు అందుకున్నారో వారి పింఛన్లు అయితే రావు. ఇక ఈ విధంగా బ్యాడ్ న్యూస్ ఉంటే కూడా మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎవరైతే మహిళలు భర్త చనిపోయినటువంటి వారు ఉన్నారో స్పౌస్ పెన్షన్, అంటే వారి భర్తకు ఆల్రెడీ పెన్షన్ వస్తూ ఉంటుంది, లేకపోతే వారి భర్తకు పెన్షన్ రాకపోయినా కూడా ఈ స్పౌస్ పెన్షన్ అనేది మంజూరు చేయడం జరిగింది. ఇక ఈ స్పౌస్ పెన్షన్కి సంబంధించిన లిస్టు కూడా విడుదలైంది. నేను గత వీడియోలో కూడా మీకు తెలియజేయడం జరిగింది. ఈ స్పౌస్ పెన్షన్లన్నీ కూడా విడుదల చేసింది. ఇది మంచి పరిణామం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే భర్త లేని మహిళలకు ఆర్థికంగా ప్రభుత్వం ఇచ్చేటువంటి పెన్షన్ మీదే ఆధారపడతారు. ఇక ఈ నేపథ్యంలో ఎటువంటి లేటు చేయకుండా మిగిలిన పెన్షన్లన్నీ కూడా పక్కన పెట్టి ఈ యొక్క స్పౌస్ పెన్షన్లను, అంటే భర్త చనిపోయినటువంటి మహిళలకు ఇచ్చేటువంటి వితంతు పెన్షన్ను మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారు. ఇక గతంలో అప్లై చేసుకున్నా లేకుంటే ఇప్పుడు కొత్తగా మీరు అప్లై చేసుకున్నా కూడా ఈ పింఛన్ అయితే విడుదలైంది. మీరు తప్పకుండా ఈ యొక్క ఈకేవైసీ కొరకు మీ పేర్లు అయితే రాబడ్డాయి. మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాన్ని సందర్శించి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా కూడా మీరు ఈ యొక్క ఈకేవైసీ పూర్తి చేసుకోండి. లేకపోతే అధికారులే మీకు ఫోన్ చేసి మరి మీ గ్రామంలోనే ఉంటుంది కాబట్టి ఇప్పుడు సచివాలయము అక్కడ కనుక్కొని వారు ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీకు జనవరి అంటే డిసెంబర్ ఈ నెల 31వ తారీఖున మరొక 3 రోజుల్లో పింఛన్ల పంపిణీ ఉంటుంది. కాబట్టి మీకు జనవరి 31వ తారీఖునే మీకు పింఛను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. అంతేకాకుండా ముఖ్యంగా వీరి పింఛన్లు, వీరి కార్డులన్నీ కూడా రద్దు చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరి కార్డులు రద్దు చేస్తుంది, ఏ కార్డులు రద్దు చేస్తుందని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు దివ్యాంగ పెన్షన్లన్నీ అంటే వికలాంగుల పెన్షన్లన్నీ కూడా దొంగ సదరం సర్టిఫికెట్ల ద్వారా వారు పెన్షన్లు పొందుతున్నారని, వికలాంగత్వం లేకపోయినా కూడా వారు డాక్టర్ల దగ్గర డాక్టర్ సర్టిఫికెట్లు తెచ్చుకొని ఫేక్ సర్టిఫికెట్లు, ఈ సర్టిఫికెట్లతో పెన్షన్లు పొందుతున్నారని, అటువంటి పింఛన్లన్నీ కూడా ఈ 3 నెలల కాలంలో తనిఖీ చేసి వారి పింఛన్లను పూర్తిగా రద్దు చేస్తారు. దానికంటే ముందు ఈ జనవరి 1వ తారీఖు నుంచి కూడా ముఖ్యంగా వికలాంగులకు పెన్షన్ రావాలి అంటే సదరం సర్టిఫికెట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ యొక్క సదరం సర్టిఫికెట్కి సంబంధించి కార్డులు పంపిణీని నిలిపివేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక జనవరి 1 నుంచి సదరం క్యాంపులు, సదరం సర్టిఫికెట్ల పంపిణీని తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు మనకు సెకండరీ హెల్త్ డైరెక్టర్ గారు శుక్రవారం అయితే మనకంటే నిన్నటి రోజున మనకు ఒక ప్రకటన అయితే తెలియజేశారనమాట. ఇక రాష్ట్రంలో వికలాంగ ధృవీకరణ పత్రాల తనిఖీ ప్రక్రియ పూర్తి అయ్యే వరకు కూడా కొత్త వికలాంగుల సర్టిఫికెట్లను జారీని నిలిపివేయాలని కూడా ఆయన ప్రభుత్వం నిర్ణయం అని పేర్కొనడం జరిగిందనమాట. అదే చెప్పాను కదండి, దాదాపు 20 లక్షల పెన్షన్లు ఉంటే మన ఆంధ్రప్రదేశ్లో వికలాంగుల పెన్షన్లు, ఇందులో దాదాపు అంటే ఒక 1000 పెన్షన్లు తనిఖీ చేస్తే అందులో 200-300 పెన్షన్లు అయినా కూడా ఈ వికలాంగుల పెన్షన్లు నకిలీ పెన్షన్లు ఉన్నాయని ప్రభుత్వం ఇటీవలే గుర్తించింది. ఇక ప్రభుత్వానికి కూడా ఎక్కువ శాతం కంప్లైంట్లు వెళ్ళాయి. ముఖ్యంగా ఎవరైతే 15,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నారో ఈ 15,000 రూపాయల పింఛన్ వారిని ముందుగా తనిఖీ చేస్తారు జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 నెలల్లో. తర్వాత 10,000 రూపాయల పింఛన్ తీసుకునే వారి పెన్షన్లను అయితే తనిఖీ చేస్తారంటే వీరికి వికలాంగత్వం ఉందా లేదా, వీరి సదరం సర్టిఫికేట్ ఒరిజినల్లా కాదా, ఇవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఫస్ట్ 15,000 రూపాయల పింఛన్లన్నీ కూడా తనిఖీ చేపడతారు. తర్వాత మనకు 10,000 రూపాయల పింఛన్లు తనిఖీ చేస్తారు. తర్వాత చివరిగా మనకు 5,000 రూపాయలు అంటే 6,000 రూపాయలు ఇస్తున్నారు కదా, 6,000 రూపాయల పింఛన్లు అనేవి తనిఖీ చేస్తారు. ఒకవేళ మీకు ఏదైనా సరే అనర్హత ఉంటే కనుక తప్పకుండా మీ వికలాంగుల సర్టిఫికేట్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. అలాగే మీ పింఛన్లను కూడా రద్దు చేసి మీకు పూర్తిగా పింఛన్ అనేది నిలిపివేయడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక ప్రకటన అయితే విడుదల చేసింది. కాబట్టి ఈ యొక్క వీరికి వికలాంగుల సదరం సర్టిఫికేట్లన్నీ రద్దు చేస్తారు, అలాగే పింఛన్ను కూడా రద్దు చేస్తారు. ఇది తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.